తీవ్రమైనటువంటి విభ్రాంతికి లోన్ చేసింది ముఖ్యంగా వారి ప్రతి యావత్ తెలుగు ప్రజలకు దేశానికి కూడా వచ్చిందని లోటుగా మనం చెప్పుకోవచ్చు రామోజీరావు గారు తన జీవితంలో ఒక గొప్ప సామాజిక బాధ్యతను నిర్వర్తించారు అక్షరానికి కూడా ఒక సామాజిక బాధ్యత ఉందని మరి సమాజానికి చాటి చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అంటే పేద ప్రజల గొంతుకగా తన పత్రికను నిలుపుతూ మరి ఎంతోమంది పేదల పక్షాన నిలబడేటువంటి మహనీయులు ఇవాళ పత్రికా రంగంలో మీడియాలో తనకంటూ ఈ రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు పత్రిక వచ్చిందంటే జిల్లా ట్యాబ్లెట్ స్టార్ట్ అయినాయి అంటే అంటే ప్రజలకు పత్రికల్ని చాలా దగ్గరగా చేసినటువంటి వ్యక్తి టీఆర్ రామోజనరావు గారు అంటే వారు నిజంగా ఈరోజు ఈ తెలుగు ప్రజలందరికీ ఇటు తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజలకు అత్యంత సుపరిచితుడైనటువంటి వ్యక్తి తనకంటూ ఒక చెరగని ముద్ర వేస్తున్నారు ఇవాళ ఈ హైదరాబాద్ నగర అభివృద్ధిలో కూడా తన పాత్ర ఉన్నది ఇంత గొప్ప ఫిలిం సిటీని నిర్మించ నిర్మించడం ఈ ప్రాంత అభివృద్ధిలో తాను కూడా భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి మరి అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధకరం వారి కుటుంబ సభ్యులకు వారి సన్నిహితులకు వారందరికీ కూడా మా ప్రకాడమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ మరి తప్పకుండా వారి పేరు వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలని ప్రజలకు అందాలని కూడా కోరుకుంటున్నాము తెలుగు భాష అభివృద్ధి పైన కూడా తెలుగు భాష నిలబడాలని తెలుగు భాష పది కాలాల పాటు ప్రజలందరికీ నిలబడే విధంగా ఉండే విధంగా కూడా ఆయన ఎంతో కృషి చేసినాడు తెలుగు భాష మీద ఆయనకు ఎంతో మక్కువ ఉండేది ఈ భాష పరిరక్షణ కోసం కూడా ఆయన చేసినటువంటి కృషిని కూడా ఈ సందర్భంగా తెలియజేసినాడు